Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో నెయ్యి సరఫరాదారులుగా ఉన్న నలుగురిని సీబీఐ అరెస్ట్ చేసింది. వీరంతా లడ్డూ ప్రసాదానికి నెయ్యి సరఫరా చేసిన వారే. వీరిని కోర్టులో ప్రవేశపెట్టి 14 రోజుల రిమాండ్కు తరలించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారంటూ పెద్ద ఎత్తున చెలరేగిన దుమారంపై సుప్రీంకోర్టు తీర్పు మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో సిబిఐ నేతృత్వంలో సిట్ బృందాన్ని నియమించి దర్యాప్తు బృందంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దర్యాప్తు బృందంలో ఒక 5 మంది సభ్యులతో ఏర్పడిన ఈ దర్యాప్తు బృందం వేగంగా యొక్క దర్యాప్తును కొనసాగిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే దీనికి సంబంధించి ఒక నవంబరు 24 నుంచి తిరుపతిలోని మనం ఉన్న ప్రదేశంలో భూదేవి కాంప్లెక్స్ ఆవరణలోని ఓ కార్యాలయంలో యొక్క విచారణ చేపట్టడం ప్రారంభించింది. అప్పటి నుంచి పూర్తి స్థాయిలో యొక్క సిట్ బృందం క్షుణ్ణంగా యొక్క ఎవరైతే నెయ్యి సరఫరాదారులు ఉన్నారో వారి యొక్క వివరాలను, వారు పంపిన యొక్క నెయ్యి ఒక సంబంధించిన సమాచారాన్ని, రికార్డులను కూడా పూర్తి స్థాయిలో సేకరించి దర్యాప్తు చేస్తుంది. ఇందులో భాగంగానే అంటే ఈ నెయ్యి సరఫరాదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కల్తీ నెయ్యికి సంబంధించి విచారణలో 3 డైరీలకు సంబంధించి నలుగురు వ్యక్తులను సిట్ బృందం అరెస్ట్ చేసి నిన్న రాత్రి రిమాండ్కు కూడా తరలించడం జరిగింది. ఇందులో పూర్తిగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన వైష్ణవి డైరీ, అలాగే దిండిగల్లోని ఏఆర్ డైరీస్, అలాగే ఉత్తరాఖండ్లోని భోలే బాబా డైరీకి సంబంధించిన ఇద్దరు డైరెక్టర్లను మొత్తం నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించడం జరిగింది. అయితే ప్రధానంగా తిరుమలలో శ్రీవారి లడ్డు ప్రసాదాల తయారీకి ఒక రోజుకి 15,000 లీటర్ల నెయ్యిని వినియోగిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే 2024లో జూలైలో ఒక ఏఆర్ డైరీకి సంబంధించి 8 ట్యాంకులు తిరుపతికి రావడం జరిగింది. ఆ సమయంలో 4 ట్యాంకర్లను పరిశీలించిన టీటీడీ ఒక బృందం అందులో కల్తీ ఉన్నట్లుగా కూడా అనుమానాలు వ్యక్తం చేయడంతో ఆ యొక్క రిపోర్ట్లను ఎన్డీడీబీకి జూలై 17న పంపడం జరిగింది. వారు కూడా అందులో అంటే కల్తీకి సంబంధించిన కొంత ఆవు కొవ్వుకు సంబంధించి కొంత పదార్థాలు ఉన్నట్లుగా కూడా వారు గుర్తించి చెప్పడం కూడా జరిగింది. దీనిపై సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఏర్పడిన సిబిఐ నేతృత్వంలోని సిట్ బృందం, దర్యాప్తు బృందం ఈ యొక్క దర్యాప్తును వేగవంతం చేసింది. దీనికి సంబంధించి ఈ యొక్క ఏదైతే టీటీడీకి సంబంధించి ఈ యొక్క టెండర్లను దక్కించుకున్న ఏఆర్ డైరీ యొక్క వ్యవహారంలో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన అధికారులకు అంటే నమ్మలేని నిజాలను వెలికితీసే పరిస్థితి వచ్చింది. అంటే దీనికి సంబంధించి ఏఆర్ డైరీకి సంబంధించిన పేరుతో నెల్లూరు జిల్లాలోని వైష్ణవి డైరీస్ అనుమతులు పొంది అక్రమంగా ఈ యొక్క నెయ్యి సరఫరా చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే వారు 320 రూపాయలతో కోట్ చేసి ఆ కిలో నెయ్యిని పంపడం కూడా జరిగింది. అయితే వీరి దగ్గర సరిపడా నెయ్యి సరఫరా లేకపోవడంతో ఉత్తరాఖండ్లోని భోలేబాబా డైరీ నుంచి కూడా తాము కొంత నెయ్యిని సేకరించి ఇక్కడికి పంపించినట్లుగా కూడా వారి రికార్డులలో పేర్కొన్నట్లు కూడా సిట్ బృందం గుర్తించింది. అయితే దానిపైన కూడా విచారణ చేపట్టిన సిట్ బృందం వారికి ఆ సామర్థ్యం లేదని కూడా ఆ యొక్క విచారణలో నిర్ధారించడం జరిగింది. ఈ క్రమంలోనే అంటే భోలేబాబా డైరీకి సంబంధించి ఇద్దరు డైరెక్టర్లను, అలాగే వైష్ణవి డైరీ సీఈఓను, అలాగే ఏఆర్ డైరీకి సంబంధించిన ఎండీని కూడా సిట్ బృందం అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించినట్టు కూడా తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో వాస్తవాలను నిగ్గు తేల్చే దిశగా ఈ యొక్క సిట్ బృందం అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి నవంబర్ 24 నుంచి ఇక్కడే వారు మకాం వేసి ఈ యొక్క దర్యాప్తును కూడా వేగవంతం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.